TDP నాయకులు టీడీపీ బుద్దా వెంకన్న మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బుద్దా వెంకన్న మాట్లాడుతూ ఈ రోజు దేశ చరిత్రలో లిఖించిన రోజని నిండు శాసనసభలో కొంతమంది వైసీపీ నేతలు చంద్రబాబు ఆయన కుటుంబంపై దుర్భాషలాడారని, భువనేశ్వరిపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే బాధతో ఆ రోజు నిండు సభలో నుంచి ఆయన వెళ్లిపోయారని, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అని మళ్లీ ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతానని అన్నారు. అందుకే చదువుకున్న వాళ్ళను తీసుకువచ్చి మిమ్మల్ని చిత్తుగా ఓడించారు చంద్రబాబు అని అన్నారు. మా నాయకులు చెప్పారు కాబట్టి ఆగుతున్నాం, లేదంటే మీ సెంటర్ కి వచ్చి నడి రోడ్డు మీద తంతామని అన్నారు. టీడీపీలో ఉంటే ఎవరైనా హీరోలే, టీడీపీని వీడితే జీరోలు. జగన్ ఫర్నిచర్ దొంగ అని, ప్రజాధనం దొంగతనం చేసి డబ్బులు పడేస్తామంటారా అన్నారు. ఇంకొకసారి మళ్ళీ చంద్రబాబు పవన్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిస్థితి వేరేలా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారిని ఫర్నిచర్ దొంగ ఏంటండి ఈడు కొడాలి నానిగాడు ఇవాళ ఫర్నిచర్కి అంట ముష్ట ఏంట్రా ముష్టి? నీ ముష్టి మొఖం వేసుకొని నువ్వు ముష్టి అంటావు. జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ అంతా ఎక్కడ తరలించాడు? ఎక్కడ తరలించాడు జగన్మోహన్ రెడ్డి? నీకు ముష్ట ముష్టి అయితే ఎందుకు కొట్టేశారు ఫర్నిచర్? దొంగ కోళ్ళు పట్టే ముఖం నువ్వు. నేను చూసారా ఎలా ఉన్నారా? డబ్బులు ఇస్తాడా? దొంగతనం చేసి డబ్బులు ఇస్తారంటే చెల్లిద్దా? ఇప్పుడు అలాగంటే రేపు నుంచి దొంగలందరూ పోలీసులు పట్టుకోగానే నీవు డబ్బులు ఇచ్చేస్తామండి, మా కేసు మాఫీ చేయండి అంటారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మీద డకాయిట్ కేసు పెడతారు. ఆల్రెడీ నలభై రెండు వేలు డకాయిట్ కేసు పెట్టారు. మీరు అనుకుంటారు చీటింగ్ కేసు అనుకుంటారు, తప్పు. అవన్నీ ప్రజాధనాన్ని దొంగ, ప్రజాధనాన్ని దొంగిలించిన కేసులు అవన్నీ. జగన్మోహన్ రెడ్డి చీటింగ్ అంటే ఫోర్ ట్వంటీ అంటే మోసం చేయడం, మాటలతో డబ్బు దోచుకున్నావు దొంగ అంటారు. నువ్వు దొంగవే. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దొంగ. ఆల్రెడీ నలభై రెండు వేల కోట్లు దోచుకున్నటువంటి దొంగ, గజ దొంగ. ఇవాళ మళ్ళీ ఫర్నిచర్ దోచుకొని నేను దొంగను కాదని జగన్మోహన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి మనుషులు అంటారు. వీడు ముష్టి మోసం వేసుకొని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు దాడులు ఎవరు చేయొద్దన్నారు. అరే నేను దాడి చేయాలని మీరు ఆగుతారా? నేను మీ మీద దాడి చేయాలని ఆగుతారా మీరు? కాబట్టి మీకు చెప్తున్నా, ఇక మీకు ఇచ్చే టైం అయిపోయింది. మీరు ఆ టైంని సద్వినియోగం చేసుకొని భార్య పిల్లలతో పారిపోండి. పారిపోవడం కాదు, పండి మీరు వదిలేస్తాం. అంతేగాని మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేసి చంద్రబాబు గారి గురించి ఇంకొకసారి కానీ నువ్వు మాట్లాడితే ఎవరు మాట్లాడినా విజయవాడలో ఇది రాజధాని, విజయవాడ రాకుండా ఎవడు ఉండడు. ఎవరిని విజయవాడ వచ్చినా వదిలిపెట్టేది లేదు. చంద్రబాబు గారి మీద పిచ్చి పిచ్చి ఒకడు వాగితే నేను ఓపెన్గా చెప్తున్నా.
ఒకసారి మీడియా మిత్రులు కూడా పరీక్షించుకోండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కానీ నా మిత్రులు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతిరోజు మీ వీడియో మీడియాలో ఆ వీడియోలో పిలుస్తారు. ఏ ఒక్క వ్యక్తి ఎవరి మీద దాడి చేసాము మేము? ఎవరి మీద దాడి చేయలే. ఎందుకని ఈ కుక్కలు, వీళ్ళు అరిచే కుక్కలు, ఈ వీళ్ళ గురించి తెలుసు మా కృష్ణా జిల్లాలో. ఎవరు కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ, జోగి రమేష్ కానీ, దేవినేని అవినాష్ కానీ, వెల్లంపల్లి సీను కానీ, ఈ ఐదుగురు కూడా అరిచే కుక్కలు. కరిచే అంత సీన్ లేదు వీళ్ళకి. కాబట్టి మేము వదిలేసాం.